నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విజయవాడలోని తన క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, ఆ శాఖ కమిషనర్ కన్నబాబు, ఇతర ఉన్నతాధికారులు సాదర స్వాగతం పలికారు. క్యాంపు కార్యాలయానికి వచ్చిన పవన్ కళ్యాణ్ కి పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. తన క్యాంపు ఆఫీసులో అధికారులతో డిప్యూటీ సీఎం పవన్ భేటీ అయ్యారు. పంచాయతీరాజ్ శాఖ వ్యవహారాలపై డిప్యూటీ సీఎం ఆరా తీశారు. ఈ నెల 19న పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించనున్న నేపథ్యంలో అధికారులతో చర్చించారు. అక్కడి నుంచి నేరుగా మంగళగిరిలోని పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. అంతకుముందు AP deputy CM Pawan Kalyan, Janasena అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో వచ్చిన ఆయనకు గన్నవరం ఎయిర్పోర్ట్ లో జనసేన నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గంలో మంగళగిరి పార్టీ కార్యాలయానికి బయలుదేరారు. అక్కడి నుంచి సచివాలయానికి వెళ్లి తనకు కేటాయించిన ఛాంబర్ను పరిశీలించారు.
गार्ड जनरल सलामी। गार्ड बाजू। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड बगल। सेंट्री खड़े रहे गार्ड। विसर्जन।
ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు సీఎం సాదరంగా ఆహ్వానం పలికారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారి సెక్రటరియట్ లోని తన ఛాంబర్ కు వచ్చిన పవన్ కళ్యాణ్ ను ముఖ్యమంత్రి ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ తో పాటు మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేషు సీఎం ను కలిశారు.
Mangalagiri నియోజకవర్గ ప్రజల కోసం మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బారుకు ప్రజల వద్ద నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. రోజురోజుకు ఆదరణ పెరుగుతోంది. నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు ఉండవల్లిలోని నివాసానికి చేరుకొని మంత్రి లోకేష్ కు తమ సమస్యల్ని విన్నవించారు. చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు ప్రతి ఒక్కరి నుంచి ఓపిగ్గా వింటున్నారు. తన పరిధిలో ఉన్న సమస్యల్ని వెంటనే లోకేష్ పరిష్కరిస్తున్నారు. పరిష్కారం కాని సమస్యల్ని సంబంధిత విభాగాల అధికారులకు పంపి పరిష్కార మార్గం చూపుతున్నారు. తన వద్దకు వచ్చిన ప్రజల కష్టాలు వింటూ కన్నీళ్లు తుడుస్తూ మీ వెంట నేనున్నానంటూ ప్రజా దర్బార్లో లోకేష్ భరోసా ఇస్తున్నారు.
Guntur జిల్లా మంగళగిరి పట్టణంలో జింక నాగమల్లేశ్వర గ్రామ దేవత అయిన పోలేరమ్మకు తన మొక్కు తీర్చుకున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గం నుంచి శాసనసభకు పోటీ చేస్తూ ఉండటంతో ఆయన అఖండ మెజారిటీతో గెలవాలని మొక్కుకున్నారు. ఎన్నికల ఫలితాల్లో మంగళగిరి నియోజకవర్గంలో సరికొత్త రికార్డు సృష్టిస్తూ 91,447 ఓట్లతో భారీ విజయం సాధించడంతో ఆయన పలువురు పార్టీ నేతలతో కలిసి తన కోరిక నెరవేరినందున 101 కొబ్బరికాయలు కొట్టి తన మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు పార్లమెంట్ తెలుగు యువత అధికార ప్రతినిధి కందుల నాగార్జున, పట్టణ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, మాజీ కౌన్సిలర్ జంజనం శ్రీనివాసరావు, కారంపూడి శివరామకృష్ణ, కొల్లి వేణు, నల్లగొర్ల సుధాకర్, అవ్వారు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారికి, గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారికి, గ్రామదేవత పోలేరమ్మ అమ్మవారికి.
మంగళ టౌన్లో 11వ వార్డులో పోలేరమ్మ గుడిలో మరి నారా లోకేష్ గారు భారీ మెజార్టీతో గెలవాలని చెప్పేసి జింకా మల్లేశ్వర గారి ఆధ్వర్యంలో 108 కొబ్బరికాయలు సమర్పించాం. మరి మంగళగిరిలో నారా లోకేష్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అదే మంగళగిరిలో దశ దిశ మారుస్తున్నారు. 5 సంవత్సరాలు మరి పాలనలో, జగన్ పాలనలో అవినీతి కానీ ఎన్నో రకాలుగా ప్రజలందరూ ఇబ్బంది పడ్డారు. కూటమి విజయానికి కూడా మరి అమ్మవారి మొక్కడం జరిగింది. భారీ మెజార్టీతో అన్ని వైపులు మనం ఘన విజయం కూటమి గెలిపించినందుకు ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ రోజు సచివాలయంలో అడుగు పెట్టబోతున్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి ఆయన సెక్రటరియట్ కి రాబోతున్నారు. సచివాలయంలో మొదటి అడుగు పెడుతున్న జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు Tadepalli bypass old toll gate వద్ద జనసేన శ్రేణులు ఘన స్వాగతం పలికారు. తాడేపల్లిలోని జగన్ నివాసం వద్ద ఉన్న పెట్రోల్ బంక్ వద్ద నుంచి పవన్ కళ్యాణ్ భారీ ర్యాలీగా వెళ్లారు. గుంటూరు జిల్లాలోని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి చరిత్రలో తొలిసారిగా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వార్డును రోగులకు అందుబాటులోకి తీసుకువచ్చినట్లు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ చెప్పారు. ట్రామా ఐసీయూ స్థానంలో కొత్తగా ఏర్పాటైన సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వార్డును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. అనేక సంవత్సరాల తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో తొలిసారిగా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని రోగులకు అందుబాటులోకి తీసుకువచ్చామని చెప్పారు. ట్రామా ఐసీయూలో కేవలం 4-5 పడకలు మాత్రమే ఉండేవని కొత్త ఆలోచనతో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వార్డుగా మార్చి 10 పడకల్ని సిద్ధం చేశామని తెలిపారు.
కొత్తగా ఒక నూతనంగా ఒక వార్డు ప్రారంభించడం అయితే మాత్రం ఈ హాస్పిటల్ చరిత్ర దాదాపు 60 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ హాస్పిటల్లో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అనే విభాగం అయితే మాత్రం ఇంతవరకు లేదు. మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం దాదాపు 40-50 ఏళ్ల క్రితమే సుబ్బరామయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేది. దానికి ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు పీజీ కోర్సు కూడా వచ్చింది, మెడికల్ డాక్టర్లు కూడా ఉన్నారు. బట్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ లేకపోవడంతో ఇప్పుడు కూడా పేషెంట్లని ఎక్కడికి పంపించాలంటే రూయా హాస్పిటల్ తిరుపతికి పంపించడం.
స్విమ్స్ తిరుపతికి పంపించడం, అవసరమైతే ఇంకా హైదరాబాద్ పంపించడం అలాంటివి జరుగుతూ ఉండేది. ఇక్కడైతే మాత్రం సౌకర్యం లేక చాలామంది critical complex surgeries, hepatobiliary and gastrointestinal surgeries అన్ని కూడా రిఫరల్ సెంటర్లానే గుంటూరు ఉన్నప్పుడు ఇక్కడే చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయాలని గవర్నమెంట్ కూడా తీవ్రంగా ఆలోచించి ఇక్కడ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరగాలనే ఉద్దేశంతో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయడానికి కోసం ప్లాన్స్ వేశారు. అలానే డిఎంఈ గారు నరసింహం గారు కానీ, మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారు కూడా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం లేకపోతే గుంటూరులో ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు అనంతపూర్లో ఒక పోస్టు, 2 పోస్టులు అఫీషియల్గా క్రియేట్ అయి ఉన్నాయి. ఇక్కడైతే మనకు ఒక పోస్ట్ కూడా లేదు, ఒక డిపార్ట్మెంట్ కూడా లేదు. అక్కడి నుంచి ఒక పోస్టు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేపిస్తాను కిరణ్ గారు, ఇమీడియట్గా మీరు అతను తీసుకొని సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయండి అని నాకు చెప్పడం జరిగింది. అలానే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జీవనధార నుంచి కూడా మనకి పర్మిషన్ కూడా అప్లై, గవర్నమెంట్ కూడా మేము లెటర్ రాసి ఈ డిపార్ట్మెంట్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశాం కాబట్టి దీనికి ఒక ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్, ముగ్గురు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కూడా ఫ్యాకల్టీని మనం కూడా ఇవాళ ఒక లెటర్ కూడా పెడతాం. రాగల రోజుల్లో ఒక డిపార్ట్మెంట్ డెవలప్మెంట్ చేయడానికి ఫ్యాకల్టీ కూడా రావాల్సిన అవసరం ఉంది. అలానే సపరేట్గా థియేటర్ కూడా రావాల్సిన అవసరం ఉంది. అలానే మీకు దాదాపు ఒక 20 పడకలతో మేల్ వార్డు, 10 పడకలతో female ward, post operative ward కూడా రావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా పొదిలి ప్రసాద్ బ్లాక్, ఈ బ్లాక్లోనే పొదిలి ప్రసాద్ గారు కూడా 2 అంతస్తులు కడతానికి ముందుకు వస్తున్నారు. దాంట్లో అది కనుక అయిపోతే మాత్రం మీకు ఒక 40 బెడెడ్ హాస్పిటల్ లాగా డిపార్ట్మెంట్ లాగా మీకు ఇవ్వడానికి కూడా మేము సిద్ధపడి ఉన్నాం. అప్పటి వరకు మనకి ఓపీఎస్ అయితే మాత్రం మీరు సోమవారం, బుధవారం, శుక్రవారం చూస్తున్నారు, 3 రోజులు ఓపీ చూడండి. అలానే జనరల్ సర్జరీ వాళ్ళకి కూడా చెప్తున్నాం, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వాళ్ళకి కూడా చెప్తున్నాం, వాళ్ళని కూడా రిఫరల్గా ఉంటే ఇక్కడే పంపించండి, బయటకు పంపించద్దు. సిమ్స్ హాస్పిటల్ కానీ వేరే వేరే హాస్పిటల్ కానీ హైదరాబాద్ కానీ మీరు పంపించ.
చేసిన తప్పుల్ని విస్మరించి ఈవీఎం మిషన్లపై పడకండి అంటూ జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన 100కు పైగా తప్పుల్ని విస్మరించి ఎన్నికల ఓటమిలో ఈవీఎంల పాత్ర ఉందని అనుమానం వ్యక్తం చేయడం ఆశ్చర్యకరంగా ఉందని జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో పేపర్ బ్యాలెట్లను ఉపయోగిస్తున్నారని, మన దేశంలో కూడా ఈవీఎంలను వినియోగించడం ఆపి పేపర్ బ్యాలెట్లను వినియోగిస్తే ప్రజాస్వామ్య వికసిస్తుందని ఎన్నికల ఓటమి తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొనడం విడ్డూరంగా ఉందని తెలిపారు.
ఎన్నికల్లో ఓడిపోయిన రాజకీయ పార్టీలు, అభ్యర్థులు తమ ఓటమి గల కారణాలను అన్వేషించకుండా, ఆ లోపాలను సవరించుకోవాలనే ప్రయత్నం చేయకుండా ఈవీఎంల వలన, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ వలన ఓడిపోయాము అని ప్రజలకి చెప్పటం హాస్యాస్పదం.
1977లో భారత ప్రభుత్వం యొక్క సంస్థగా ఉన్న ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ లిమిటెడ్ ECL మొదటిసారిగా భారతదేశంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ని రూపొందించి ఆనాడున్న రాజకీయ పార్టీల నేతలందరికీ దాన్ని ప్రదర్శింపజేసి 1982లో మొదటిసారిగా కేరళ శాసనసభ ఎన్నికల్లో పేరూరు అనే నియోజకవర్గంలో అమల్లోకి వచ్చింది. ఆనాటి నుంచి ఈరోజు వరకు దశల వారీగా ఈవీఎంల అమలు కొనసాగుతూ ఉంది. 1999 తర్వాత చాలా రాష్ట్రాల్లో ఈవీఎంలు ఉపయోగించారు. 2004లో అన్ని లోక్సభ నియోజకవర్గాల్లో 543 లోక్సభ నియోజకవర్గాల్లో ఈవీఎంలు ఉపయోగించారు. 2009లో ఉపయోగించారు. 14లో, 19లో వరుసగా ఉపయోగించడం ప్రారంభించారు. గతంలో అనేక పార్టీలు మా ఓటమికి ప్రధాన కారణం ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయటం, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న రాజకీయ పార్టీలు ఈ ట్యాంపరింగ్ గురి చేస్తున్నాయని, అందువల్ల మేము ఓడిపోయామని పదే పదే చెబుతూ వచ్చారు. అనేక హైకోర్టుల్లోకి వెళ్ళటం జరిగింది, కేసులు వేయటం జరిగింది. సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఈవీఎంలో ట్యాంపరింగ్ జరగడానికి అవకాశం లేదు, కానీ ఓటర్కి, రాజకీయ పార్టీలకి, అభ్యర్థులకి వీరందరికీ నమ్మకం కలగటం కోసం వీవీప్యాట్ అనే మరొక యూనిట్ని ఈవీఎంలకి జతపరచడం ద్వారా తాము ఏ గుర్తుకు ఓటేసామో ఆ వీవీప్యాట్ స్క్రీన్ మీద ఒక 7 సెకండ్ల పాటు ఆ గుర్తు కనపడే విధంగా, ఆ అనంతరం ఆ స్లిప్ వీవీప్యాట్ యొక్క బాక్స్లోకి చేరాలని, ఎన్నికల తర్వాత అనుమానం వస్తే ఒక 2% వీవీప్యాట్ బాక్సులను ఓపెన్ చేసి ఆ స్లిప్స్ని లెక్కించి ఈవీఎం యొక్క తీర్పుతో.
రాష్ట్ర ప్రభుత్వం అందించే సౌకర్యాలు విద్యార్థులు సద్వినియోగపరచుకోవాలని గుంటూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి కొత్తపల్లి కోటేశ్వరరావు అన్నారు. మంగళవారం ఫిరంగిపురంలోని సెయింట్ ఆన్స్, సెయింట్ పాల్స్ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వం అందించిన విద్యా సామాగ్రి కిట్లు కూటమి నాయకులు విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. విద్యార్థులు కష్టపడి చదివి తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తెచ్చి ఉన్నత స్థాయిలో నిలవాలని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సంవత్సరంలో హై స్కూల్గా రూపొందింది. ఇప్పటికీ.
పైకి మాబు సుబాని గారు.
పూర్ణ గారు, జ్యోతి గారు. ఆ తర్వాత రాష్ట్ర పార్టీ బీసీసీ గారు బాబు ఇవ్వండి. తర్వాత అప్పారావు గారు, మండల పార్టీ అధ్యక్షుడు. తర్వాత ఇంకెవరు? తెనాలి రాజు గారు, రమేష్ గారు. తర్వాత జనసేన కోటేశ్వర గారు, దివ్య.
నైన్త్ క్లాస్ వాళ్ళు 10 మంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.